బీర్ విస్కీ కలిపి తాగితే ఏమవుతుందో తెలుసా? మద్యపానం ఆరోగ్యానికి హానికరమని మనందరికీ తెలిసిందే. అయినప్పటికీ ఏ చిన్నపాటి కార్యక్రమమైనా మద్యం సేవిస్తూ ఉంటాము. కొందరు మద్యం ప్రియులు మాత్రం ఎలాంటి అడ్డు అదుపు లేకుండా ఏది తాగుతున్నామని తేడా లేకుండా తాగుతూ ఉంటారు. అయితే కొందరు మాత్రం బీరులో విస్కీ, వైన్ కలుపుకొని తాగుతూ ఉంటారు. అలా తాగడం వల్ల ఏమవుతుందో ఎప్పుడైనా గమనించారా? సాధారణంగా మద్యం సేవించడమే ఆరోగ్యానికి ప్రమాదమని, అదే బీర్, వైన్ కలిపి తాగితే ఇంకా ప్రమాదకరంగా మారుతుందని ఆరోగ్య వైద్యులు చెబుతున్నారు. బీర్, వైన్ రెండు వేరువేరు స్వభావాలు కలిగిన మద్యపానాలని, వీటిని కలిపి తీసుకోవడం ద్వారా ఇబ్బందులు మరింత ఎక్కువగా ఉంటాయని చెప్పుకొస్తున్నారు. బీర్, వైన్ రెండు కలిపి తాగడం వల్ల వెంటనే మత్తులోకి జారుకుంటారు. ఇది మనిషి మెదడుపై తీవ్ర ప్రభావం చూపుతుంది. చివరికి మనిషి ఆలోచన శక్తిని కోల్పోతారని, ఒక మాదిరిగా చెప్పాలంటే సోయి లేకుండా ఏది పడితే అది చేస్తారని అంటున్నారు. వీటితో పాటుగా అనేక అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. బీర్, విస్కీ కలిపి తీసుకోవడం వల్ల డీహైడ్రేషన్ సమస్య పెరుగుతుంది. డీహైడ్రేషన్ కారణంగా మెదడు పనితీరు దెబ్బతింటుంది. మెదడు ఆలోచన శక్తిని కోల్పోతుంది. ముఖ్యంగా రాత్రులు తాగి పడుకుంటే ఉదయం లేచేసరికి శరీరంలో నీరు శాతం అస్సలు ఉండదు. శరీరం ఏం పనికి సహకరించదు. శరీరం మొత్తం తూలుతుంది. నడుస్తున్నా కళ్ళు తిరుగుతుంది. అలాగే విస్కీ, బీర్ కలిపి తాగితే వాంతులు, విరోచనాలు అయ్యే అవకాశాలు ఉంటాయి. జీర్ణ సంబంధిత సమస్యలు బాగా వస్తాయి. ఛాతీలో మంట, కడుపులో మంట, అజీర్తి వంటి సమస్యలు వస్తాయి. బీర్, విస్కీ కలిపి తీసుకోవడం కిడ్నీల పనితీరుపై ప్రభావితం చూపుతుంది.